దాన్నే మనం జోడియాక్ అని అంటాం. ఈ శింశుమార చక్రాన్ని, ఈ రాశి చక్రాన్ని, ఈ వెనకాతన తారలన్నీ కూడా మనం అన్ని ఫోటో తీస్తే అవన్నీ 3 డైమెన్షనల్లో ఉంటాయి, 2 డైమెన్షన్లో పడతాయి. ఈ మొత్తం ఈ రాశి చక్రంలో ఈ సూర్యుడు భూమి చుట్టూ తిరిగి అదే స్థానానికి రావటానికి, నిజానికి భూమే సూర్యుడు చుట్టూ తిరుగుతోంది, మనకి రిలేటివ్గా సాపేక్షంగా సూర్యుడే తిరిగి వస్తాడు. అది 365.25 రోజులు పడుతుంది. అదే ఈ 365.25నే ఋగ్వేదంలో వాళ్ళు 360 భాగాలుగా చేశారు. అంచేత ఋగ్వేదం 1వ మండలం 164 అనువాకం 11వ శ్లోకంలో చెప్తారు, ద్వాదశారం నహితజ్జరాయ వర్వర్తి చక్రం పరిధ్యామృతస్స అపుత్ర అగ్ని.